పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘమైన TNTUC కార్యాలయంలో పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను జరిపారు. మాజీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నిమ్మకాయల ఏడుకొండల ఆధ్వర్యంలో పార్లమెంట్ మేనేజర్ ముహమ్మద్ అలీ షా నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథి వేజెండ్ల కిషోర్ బాబు కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, పార్టీని బలోపేతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. వేజెండ్ల కిషోర్ బాబు, నిమ్మకాయల ఏడుకొండలు మరియు మణిరామ్ సింగ్ మాట్లాడుతూ,
తెలుగువారి అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని రామగుండం నియోజకవర్గం ఆఫీసులో జన్మదినోత్సవ వేడుకలు చేయడం జరిగింది. అలాగనే పార్టీ యొక్క పునర్వైభవం గురించి కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. దీనికి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి మా నాయకులందరూ హాజరవడం జరిగింది. మా సోదరీమణులు, పెద్దలు అందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. రాబో రోజుల్లో తెలుగుదేశం పునర్వైభవం తథ్యం. తెలుగుదేశం మళ్ళీ పునర్వైభవం ఎక్కడ వస్తుందో అని బాధపడేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, కుంటిసాకులు చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ తెలుగుదేశం యొక్క సమర్థత ఈ సమాజానికి, తెలంగాణ సమాజానికి తెలుగుదేశం చేసిన అభివృద్ధి ఫలాలని ఈరోజు అందరూ నెమరు వేసుకుంటూ తెలుగుదేశం రావాలి, తెలుగుదేశం ఉండాలి అని చెప్పేసి అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏలు పెడుతున్నారు, కాలు పెడుతున్నారు అని చెప్పేసి వణికిపోతున్న ఉన్నారు కొంతమంది. అటువంటి వాళ్ళందరికీ చెప్పు దెబ్బ తగిలే రోజు తొందరలోనే ఉంది. ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి మరొక్కసారి నూతన వరవడితో తెలుగుదేశం పునర్వైభవం తథ్యం. అందుకు చంద్రబాబు నాయుడు గారి ఈ జన్మదిన సందర్భంగా ఇంకొక అడుగు ముందుకు వేశామని చెప్పుకోవడానికి సంతోషిస్తూ అందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
జై తెలుగుదేశం.
అమ్మ రండమ్మా, పెద్దవాళ్ళు పెద్ద ఆవిడ ఉండాలి కదా.
ఈరోజు రామగుండం నియోజకవర్గం గాంధీనగర్లో ఉన్నటువంటి సెంట్రల్ తెలుగుదేశం ఆఫీస్ TNTUC కార్యాలయంలో నందమూరి తారక రామారావు గారి పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారి శ్రమ ఎంతో ఉందని, వారి అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం కూడా ఒక చదువు నేర్చుకున్నాము. వారు చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కానీ, వారు చేసే అభివృద్ధిలో కానీ మా ఎంట వారు ఉంటారని కూడా మేము భావించి వారికి అనుగుణంగా ఈ రామగుండం నియోజకవర్గంలో ఎక్కడా లేనటువంటి 7 నియోజకవర్గాలలో లేనటువంటి ఇదైనటువంటి ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఇక్కడ జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో అదేవిధంగా ప్రజలందరూ కూడా సేవలు ఎన్నో అందించాలని చెప్పని తెలుగుదేశం పార్టీ రామగుండం నియోజకవర్గం నుండి మేము తెలియపరుస్తూ జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి యొక్క 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఒక విజన్ కలిగినటువంటి వ్యక్తి ఆయనే. తెలుగు భాషను కూడా ప్రపంచ దేశాలలో కూడా వెలుగెత్తి చాటినటువంటి మన తెలుగు ఖ్యాతిని కూడా వ్యాపింపజేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో కూడా మరి ఆయన 25,000 నుంచి 35,000 నుంచి 40,000 మందికి కూడా పరుగు పందెం ద్వారా ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అదేవిధంగా హైటెక్ సిటీ కానివ్వండి, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా ఆయన చేసినటువంటి వ్యక్తి. మళ్ళీ విజన్ కూడా 2047 ఆ విజన్ కూడా రేపు భవిష్యత్తులో ఆయన నిర్ణయం చేశారు. ఖచ్చితంగా ప్రజలలోనే కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తి, ప్రజలే దేవుళ్ళు, ఆయన ప్రజలే మన సమాజమే దేవాలయమైనటువంటి వ్యక్తి. మొన్న కూడా తుఫాన్లో కూడా ప్రతి ఒక్క ప్రజలలో తుఫాన్లు కొట్టుకపోతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి చెడు కూడా అరుచుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు సింగరేణి కూడా 3 పువ్వులు 6 కాయల్లాగా ఉన్నది అంటే కూడా దానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి వల్లనే ఈరోజు సింగరేణి సంస్థ వేల కోట్ల రూపాయల లాభాలు గడిస్తూ ఈరోజు సస్యశ్యామలంగా ఉంది. కాబట్టి ఇంకా కూడా మనకు తెలుగుదేశం పార్టీ మరి సజీవంగా ఉండాలి అని అనుకుంటే, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క బర్త్డే ఇటువంటి పుట్టినరోజులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేకంగా కూడా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ, అదేవిధంగా మరి ఆయనను కూడా భగవంతుడు ఆరోగ్యంగా ఉంచి మరి అందరికీ కూడా మా రామగుండం నియోజకవర్గం తరపు నుంచి కూడా మేము ఎల్లవేళలా ఆయన శ్రేయస్సు కోరుకుంటూ అటువంటి విజన్ కలిగినటువంటి వ్యక్తి ఉండాలని చెప్పేసి మేము అందరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
జై తెలుగుదేశం. నడుమిత.
జై తెలుగుదేశం. ఆనాడు బడుగు బలహీన వర్గాలకు అట్టడుగున ఉన్నటువంటి పేదలకు అన్ని విధాల ఫలాలు అందాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో ఆ వారు ఏదైతే ఆనాడు ప్రజలకు అందాలనేటువంటి ఫలాలను పెట్టిన సందర్భంలో ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క భుజ స్కంధాలపైన వేసుకొని నా ప్రజలకు మా మామగారు అయినటువంటి వారు పార్టీ పెట్టారు, అలాంటి ఫలాలు మొత్తము ప్రజలకు అందాలంటూ ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాలలో వారు ఉన్నటువంటి వైభవాన్ని ప్రజలు గుర్తించి ఆనాడు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రజలకు రావాలని తెలియజేస్తూ ఈనాడు 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇట్లాంటి కార్యక్రమం జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమంలో ముదిగంటి దామోదర్ రెడ్డి, భాస్కర్ చారి, తలారి రాజు, బెక్కం వీరేందర్, బానమ్మ నారెడ్డి స్వరాజ్యం, పెగడపల్లి రాజనర్సు, మాటేటి లక్ష్మి, కళావతి, గరిగంటి రాజయ్య పెద్ద సంఖ్యలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టు పెట్టు. రైట్ రా.
సరే సార్, రండి. Thank you. వాళ్ళే కరెక్టే కానీ.
ఎటు కాకుండా.